నమస్తే అండి. ఫైనల్గా మన బాతుపిల్ల అయితే కోళ్ళతో పాటు వచ్చేసిందండి. అది దాని జాతి లక్షణం ప్రకారం నీళ్ళ దిగి నీళ్ళ మేతుందండి. ఈ పైన మేతంటే ఇప్పుడు చిన్నప్పుడు దిగుతుంది కానీ పెద్ద అయ్యే కొద్దీ ఒక్క పిల్ల ఉన్నప్పుడు నీళ్ళలో దిగుతూ మర్చిపోద్దండి. నీళ్ళలోకి వెళ్దాం. మన కోడి పిల్లలాగే పైనే ఉండి వారంతా నీళ్ళలో ఉంటుంది కానీ నీళ్ళలోకి వెళ్దాం. ఇక కోడి పిల్లలాగా పైన తిరగడం పైన ఉండడం అలవాటు చేసేసుకుంటుంది. అదే రెండు పిల్లలు ఉంటే కనుక నీళ్ళలోకి వెళ్ళడం అలవాటు అయ్యి ఉండేది. సింగిల్ పిల్లలు కాబట్టి కోళ్ళు వెనకాల తిరగడం, కోళ్ళతో పాటు మేత తినడం, పైన ఉండడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుద్ది. మనం తీసుకెళ్ళి నీళ్ళు వేసినా కానీ రెక్కలు కొట్టుకుంటా పైకి స్పీడ్గా పైకి వచ్చేద్ది. వారికి వారికి వచ్చి కోళ్ళలోనే ఉండడానికి ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటుంది. ప్రస్తుతానికైతే నీళ్ళలో దిగింది. మెల్లగా ఉండే కొద్దీ అలవాటు తప్పిపోద్దండి వాటిది. రెండు గుడ్లు రెండు పిల్లలు చేస్తాయి అనుకున్నాను, ఒకటి పోయిందండి, ఒకటే చేసింది. లేకపోతే రెండు పిల్లలు చక్కగా సరిపోయాయి. వారంతా మేత ఉండేవి. నీళ్ళ తానం చేస్తుంది చూడండి అది. కొద్దిసేపు నీళ్ళలో ఉన్న తర్వాత తీసుకొచ్చేయాలండి. ఏకలు వచ్చే వరకు కూడా వాటికి ఊరిని చలి పుట్టేస్తూ ఉంటుంది. నీళ్ళలో కొద్దిసేపు నుంచి మనం తీసుకొచ్చేసుకుంటూ ఉండాలి. ఏకొచ్చే వరకు కూడా బాడీ తడిసిపోద్ది. ఏకొచ్చినాకైతే బాడీ తడవదు కానీ ఇప్పుడు పిల్లకి బాడీ తడిసిపోతూ ఉంటుంది. అది చూడండి, రెండు మూడు పిల్లలు ఉంటే కనుక అత్తమా అత్తమాన నీళ్ళలోకి వెళ్ళిపోతూ ఉంటాయండి, పైన ఉండవు. మన దగ్గర ఉన్న తెల్లబోతలకు సంబంధించిందండి, pekin జాతి ఇది, ఇండియన్ రన్నర్ కాదు. బాడీ తడుపుకోవాలని చూస్తుంది నీళ్ళతో. ఆ పిల్ల ఇప్పుడే కోడి మట్టిలో పొర్లుతుంటే దాని కింద పడిపోయిందండి. కొద్దిసేపు ఉంటే నలిగిపోయేది. వెంటనే చూసి వచ్చేటప్పుడు నోట్లో మట్టి వెళ్ళిపోయింది. నోట్లో మట్టి తీసేటప్పుడు కొద్దిగా ఒళ్ళు నలిగింది కదా, పిల్ల నీరసంగా ఉంది. అందువల్ల చిన్నపిల్లలను వదులుకున్నప్పుడు మనం మట్టిలో పొర్లుతాయి కదా కోడి, అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. గుల్ల మట్టి ఉంటే ఒక రెండు మూడు సెకండ్ల ఒక నిమిషం అర నిమిషం లేట్ అయితే కనుక పిల్ల డ్యామేజ్ అయిపోయేదండి. నోటు మొత్తం అప్పటికే మట్టి వెళ్ళిపోయింది. అందువల్ల పిల్లల్ని వదులుకున్నప్పుడు మనం ఒక ఇరవై రోజుల వరకు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి పిల్లల విషయంలో. అలా మట్టిలో ఉన్నప్పుడే పడుకునేటప్పుడే కోడి మట్టిలో కప్పెట్టేయడానికి అవకాశం ఉంటుంది.
బాతు పిల్లలు దిగిన వెంటనే మనం వస నీళ్ళు పెట్టుకోవాలండి. నీళ్ళలో వస వేసి పెట్టుకున్నట్లయితే కనుక పిల్లల్లో కాళ్ళపట్లు అలాంటివి రాకుండా ఉంటాయి. బాతు పిల్లల మట్టుకు అది కంపల్సరీ. దిగిన రోజున వస తెచ్చి వస నీళ్ళల్లో కలిపి, వస కొమ్ము ఉంటుందండి మన పసుపు కొమ్ములాగా, ఆ వసను తెచ్చి పొడి చేసి నీళ్ళలో కలిపి బాతు పిల్లలు పెట్టాలి. లేకపోతే కాళ్ళు పడిపోయి వాతం వచ్చేసి పిల్లలు చనిపోతాయండి. బాతు పిల్లలు చిన్నపిల్లప్పుడు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. కోడి ఏదన్నా కనుక నడుము మీద ఊరిని పొడిచిందంటే కనుక పిల్ల మనకు డ్యామేజ్ అయిపోతాయి. అచ్చంగా మనం బాతు పిల్లలు చేసుకున్నప్పుడు పెద్ద రిస్క్ ఉండదండి. ఎందుకంటే కోడిని వదులుకుంటాం, కోడి నీళ్ళ వారికి వెళ్తుంది, బాతు పిల్లని నీళ్ళ దిగిపోతాయి. ఇలా కోడి పిల్లలతో పాటు బాతు పిల్లలు ఉన్నప్పుడు ఎక్కువ రిస్క్ అండి. మనం కోడి పిల్లలతో పాటు పైన తిరుగుతూ ఉంటుంది, కోళ్ళు అయ్యి ఒకటి పొడి చేస్తూ ఉంటాయి. అందువల్ల బాతు పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి.